ఆత్మీయ కలయిక, ఎవరెవరు ఈ ఐదేళ్ళు నుంచి తిరుగుతూ ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి కలుసుకుందాం. ఈ మధ్య కొంతమంది కొత్త వారు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. నూతనంగా అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు వచ్చిన తర్వాత పార్టీ శ్రేణుల్లో కొంత ఉత్సాహం వస్తుంది. దాన్ని గ్రామాల వరకు తీసుకెళ్లాలనేటువంటి చిన్న ప్రయత్నం. సో దానికి మా జిల్లా అధ్యక్షులు ఈ నెలాఖరులోనూ నెక్స్ట్ యువకుడిని వేశారు. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి శాసనసభ్యుడు పనిచేసినటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు, అదేవిధంగా గతంలో పనిచేసినటువంటి అంజుబాబు గారు, ఇంకా మిగతా ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో జిల్లాలో వారందరిని కలుపుకొని జిల్లాకి ఇన్ఛార్జిగా గడ్డం పాల్ విజయ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గం కోఆర్డినేట్ చేసుకోవడానికి నియోజకవర్గం కోఆర్డినేట్ చేసుకోవడానికి మొన్న పనిచేసినటువంటి విజేష్ గారిని, మొన్న ఎమ్మెల్యేగా వర్క్ చేసినటువంటి కంటెస్ట్ చేసినటువంటి విజేష్ గారిని కోఆర్డినేటర్గా పెట్టారు. అంటే ఈ కొంచెం సంఘటన ఆర్గనైజేషన్ నిర్మాణం చేసుకుందామని ఒక చిన్న ప్రయత్నం. దానికి ఆలోచన ఏం చేస్తే బాగుంటుంది, ఎవరెవరు మండలానికి ఒక చిన్న కమిటీ ఇదివరకే వేస్తున్నాం, వాళ్ళంతా యాక్టివ్గా ఉన్నారా లేదా అని చూసుకొని మళ్ళీ ఒకసారి ఆ మండల కమిటీ నిర్మాణం చేసుకొని వారి ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళి కొత్త వారిని మేము కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఆ దిశగా ముందు ముఖ్యంగా యువకులు యువకులు తర్వాత ఎవరైతే కాంగ్రెస్లో గతంలో క్రియాశీలకంగా పనిచేశారో, కాంగ్రెస్లో పదవులు అనుభవించారో వారిని మరొక్కసారి మీరు రండి, ఈ దేశానికి రాహుల్ గాంధీని అధ్యక్ష ప్రెసిడెంట్ ప్రధానమంత్రిని చేయాలి, కాంగ్రెస్ కావాలి దేశానికి. అందరూ చెప్తారు కాంగ్రెస్ ఉండాలి, కాంగ్రెస్ ఉండాలి అని. ఓటింగ్ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంది. ఆ స్థితి మారాలి అనేటువంటి ఒక చిన్న ప్రయత్నం చేయాలని అందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవడం ఈసారి ఇక్కడ నుండే మొదలుపెట్టాం. ఇది అయిన తర్వాత అద్దంకి, ఆ విధంగా మొన్న ఏడు నియోజకవర్గాల్లో ఒకసారి వెళ్ళి అక్కడ మండల కమిటీలను ఏర్పాటు చేసుకొని, మండల కమిటీలు ముఖ్యంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వారిని నోటిఫై చేస్తాము, మిగతా వారిని తర్వాత నోటిఫై చేస్తాము. మా దగ్గర పేర్లు అయితే ఉంచుకుంటాం, కానీ వారికి పీసీసీ అధ్యక్షులు వారికి పంపించి అక్కడి నుండి వారి ద్వారా ఈ నియామకాలు జరుగుతాయి. చాలా పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు ఒక్కొక్క మండలంలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, జిల్లాలో జిల్లా కమిటీకి ఎవరెవరిని పెట్టుకోవాలి అనేటువంటిది ఈ వచ్చేటువంటి ఈ సంక్రాంతి లోపు, క్రిస్మస్ సంక్రాంతి పర్వదినాలు కాబట్టి వాటన్నిటి ఈ పండుగల లోపు ఏదైనా రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు లోపల మేము నిర్మాణ ప్రక్రియ ఒక దశకు తీసుకొస్తామని, తద్వారా పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి ప్రగాఢమైన విశ్వాసంతో ఈరోజు మీ అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మద్దిపాడు మండల కేంద్రంలోని నట్టే సుబ్బారావు గారి స్వగృహంలో నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో, అట్లాగే పెద్దలు జేడీసీ మాజీ కేంద్ర మంత్రి వర్యులు జేడీ శీలం గారు, మా డిసిసి అధ్యక్షులు ఆమంచి కృష్ణమోహన్ గారు, మా బాపట్ల జిల్లా అబ్జర్వర్ గారు పిసిసి జనరల్ సెక్రటరీ గడ్డం పాల్ విజయ్ కుమార్ గారి నేతృత్వంలో నియోజకవర్గ స్థాయి, మండల మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలను ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ పార్టీని సంస్థాగత నిర్మాణం చేసి తిరిగి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొని రావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అట్లాగే ప్రజలందరికీ కూడా నేను విన్నవిస్తుంది ఏంటి అంటే కనుక, కాంగ్రెస్ పార్టీ ప్ర ప్రజల పక్షాన హండ్రెడ్ పర్సెంట్ పోరాటం చేయబోతా ఉంది. ప్రజా సమస్యలు అయితేనేమి, ఏదైనా ప్రభుత్వ లోపాలు కానీ ఏదైనా కానీ వీటి తరపున ప్రజల పక్షాన చాలా గట్టిగా పోరాటం చేయబోతా ఉంది. రీసెంట్గా రెండు రోజుల క్రితమే ఒంగోలు డైరీ సమస్యను కూడా మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ సమస్య మీద పోరాటం చేయాలని చెప్పి, ఏదైతే కంపెనీ యాక్ట్ నుంచి కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్లోకి దాన్ని తిరిగి తీసుకొని రావాలని చెప్పి, ఎందుకంటే సంతనూతలపాడు నియోజకవర్గంలో ఒంగోలు డైరీ మీద ఆధారపడినటువంటి పాడి పరిశ్రమ రైతులు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా అది ఒక మంచి జీవనోపాధిగా ఉండేది. మరి ఇప్పుడు ఈ రోజు ఆ జీవనోపాధి లేక చాలా మంది ఆర్థిక ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఈ ఈ ఒంగోలు డైరీ సమస్య మీద కూడా సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేయబోతా ఉంది. అట్లాగే రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వ లోపాలు కానీ, ప్రభుత్వ వైఫల్యాలు కానీ, ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో వాటిని వాటిని అమలు చేయడంలో కూడా ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మొన్న బడ్జెట్ బడ్జెట్ లెక్కలు చూసినా కూడా మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఏ పథకాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేసేటువంటి బడ్జెట్ని కేటాయించడం జరగలేదు. కాబట్టి వీటన్నిటి తరపున కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి, ప్రజల తర ప్రజల తరపున నిలబడుతుందని చెప్పి సంతనూతలపాడు కోఆర్డినేటర్గా నేను హామీ ఇస్తా ఉన్నాను.
ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితులు బీజేపీ పరిపాలనా కాలంలో గత పది సంవత్సరాల్లో అన్ని వర్గాల ప్రజలు పడుతున్నటువంటి వేదనలు మనం మనసులో పెట్టుకొని రానున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ని సంస్థాగతంగా బలోపేతం చేయటానికి మనం అందరం కూడా కార్యోన్ముఖులం కావాల్సినటువంటి అవసరం ఉంది. రాహుల్ గాంధీ నెక్స్ట్ ప్రధాని కావాలనేటటువంటి కోరిక మన రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు పనిచేస్తున్నటువంటి వాళ్ళకు ఉంది. మనం ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు కదిలిస్తే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి వాళ్ళు కూడా, రైతు వర్గాలు కావచ్చు, దళిత బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ కూడా కోరుకుంటున్నారు.
కాబట్టి ఈ సంస్థాగతంగా బలోపేతం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటగా మద్దిపాడులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యువకుడు, ఉన్నత విద్యావంతుడు, మరి రాజకీయ ఖ్యాతి కలిగినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి యువ నాయకుడు విజేష్ రాజు గారికి కూడా ఆశీస్సులు తెలియజేస్తూ, మరి వారి నాయకత్వంలో మీరందరూ కూడా పనిచేస్తూ వారిని బలపరుస్తూ మీరు కూడా నాయకులుగా ఎదగాలి. ఇక్కడ ఉన్నటువంటి విభాగాలు ఏమన్నాయో యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, అదేవిధంగా కిసాన్ సెల్ కావచ్చు, మైనార్టీ విభాగాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విభాగాలు అన్నీ కూడా ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీని ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో బలోపేతం చేసి ముందుకు సాగాలని ఈ సందర్భంగా మీ అందరం కోరుకున్నాం. Thank you.